మా ఆయన తిరిగి నా కోట్ల సుగుణమ్మ, మేము కావాలో.
ఏం పేరమ్మా నీ పేరు? ఆ, ఆ,
ఇప్పుడు ఆయన మాట్లాడిన చూడు, ఆయన మేము ఒక తీరనే తిరిగినాం.
ఆ, ఆ,
మా భర్త తిరిగి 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 చచ్చిపోయిండు.
ఉమ్.
తిరిగి చచ్చిపోయినాక నా కొడుకులు లేరు, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు.
ఏమైంది? ఎట్లా చనిపోయిండు? ఆ,
తిరిగి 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 చచ్చిపోయిండు.
ఉమ్.
చచ్చిపోయినాక ఇక భూమి ఇస్తలేరని అది ఇస్తలేరని హార్ట్ అటాక్ వచ్చింది.
టెన్షన్కి.
టెన్షన్. ముగ్గురు బిడ్డలు, కొడుకులు లేరు.
ఉమ్, ఉమ్,
ఇక ఆయన యశోద దాకా వేసినాం, ఐదు లక్షలు ఆరు లక్షలు అయినాయి, బతకలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక బతకకుంటే నేనేం చేయాలి మరి ఆడదాన్ని? ఇక భూమి ఇవ్వకుంటే ఇల్లు రాసిచ్చిన వాళ్ళు, ఇల్లు రాసిస్తే ఇప్పుడు నాకు తిననీకి తిండి కూడా లేదు.
ఉమ్. అయ్యో. ఉమ్,
తిననీకి తిండికి లేదు, కొడుకులు లేరు, మొగలు లేడు, ఎవరు లేరు.
ఉమ్,
నేను ఎట్లా బతకాలి?
ఉమ్,
ఇంత ఇల్లు జాగ కూడా ఇస్తలేరు. ముగ్గురు బిడ్డలకు రాసిచ్చిన, మరి ఇప్పుడు నేను ఎట్లా బతకాలి?
ఉమ్, ఉమ్. ఉన్నది వాళ్ళకి రాసిచ్చినావు.
ఇల్లు ఉన్నారు వాళ్ళకి రాసిచ్చిన ముగ్గురు బిడ్డలకు.
ఉమ్. ఏం చెప్తావు సర్కార్కి? ఏం చెప్తావు?
మరి సర్కార్కి ఏం చెప్పాలి? మరి నేనేం పోసుకొని సావాలి?
ఉమ్, ఉమ్,
మరి మాకు భూమి ఇస్తామన్నారు కావాలకు.
ఉమ్,
మరి కావాలకి ఇస్తామన్నప్పుడు ఇవ్వాలిగా. ఒక్క ఎకరా భూమి కూడా ఇవ్వాలి మాకు.
ఉమ్,
మేము లేదు లేదన్నా ముప్పై నలభై మంది కావాలలో
ఉమ్.
ఏమి ఇవ్వలే, ఒక్క ఎకరా కూడా ఇవ్వలే
ఎవ్వరికి ఒక్క ఎకరం కూడా ఉమ్.
కావాలకు మాకు మొత్తం ఏది ఇవ్వలే,
నష్టపరిహారం ఇయ్యలే, భూమి ఇయ్యలే. ఆ. ఏమన్నా జాబ్ ఇచ్చిర్రా ఎయిర్పోర్ట్లా?
జాబులు లేవు, ఏమి లేవు మేడం, మాకేమి లేవు.
ఉమ్. ఫైనల్గా మీ డిమాండ్ ఏంది?
డిమాండ్ ఏంటి? మాకు భూమి కావాలి, భూమి కావాలి.
ఉమ్.
డెబ్బై ఎనభై ఏళ్ళ సంది మేము దీంతో బాధపడుతున్నాము.
ఉమ్.
ఫస్ట్ సీఫామ్ వాళ్ళు వచ్చే దీన్ని కబ్జా చేస్తామంటే వాళ్ళతో చాలా పోరాడినాము మేము.
ఉమ్.
దీంతో ఇట్లా తీసుకుపోయి బంజర్ తోటి లేసారు, మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లేసారు.
ఎప్పుడు ఇదంతా?
ఎనభై సంవత్సరాలు అవుతుండొచ్చు.
ఎనభై. ఆ. అప్పుడు భూములు తీసుకునేటప్పుడు. ఉమ్.
సీఫామ్ వాళ్ళు కబ్జా పెడదామని వచ్చారు.
ఉమ్.
వాళ్ళని జాగానే వెళ్ళాం, బాధపడ్డాం, పోరాడినాం వాళ్ళతోని.
ఉమ్.
మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లేసారు, ఎట్లని బంజర్ తోటి లేసారు.
ఉమ్. ఉమ్.
అయితే అప్పుడు మినిస్టర్ సరోజిని దేవి ఉండే, ఆమె మాకు న్యాయం చేసింది, ఇడిపించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ దగ్గరికి పోవద్దు మీరు రైతుల దగ్గరికి, ఉన్నది ఏందో వాళ్ళకి ఇడిచిపెట్టుర్రి.
ఉమ్. ఉమ్.
ఇక సీపాం వాళ్ళు ఏం చేసిర్రు, మాకు వదిలేసి అక్కడ తీసుకో, ఇమ్మరాత్ తీసుకోరు.
ఉమ్. ఉమ్.
వాళ్ళతో పోరాడినాం మేము.
ఇప్పుడు ఏమంటుర్రు వీళ్ళు? ఫెన్సింగ్ వేసిపోయినరట కదా, ఏమంటుర్రు?
ఇక మాకు ఇస్తామన్నది ఇయ్యలేరు.
ఉమ్.
అనాథ మా లోపల లోపల ఏదో చేసుకుంటున్నారు,
ఉమ్. లోపల లోపల ఏమైనా తెలుస్తుందా మీకు అవతలకి?
ఏం తెలుస్తలేదు ఇంకా.
ఉమ్.
వాళ్ళు ఏం చేస్తారు ఇక.
ఉమ్.
ఇక ఉన్నది ఎయిర్పోర్ట్లో లాక్కున్నారు, ఇంతైనా మాకు ఇడిచిపెడతట్లేరు.
ఉమ్. ఉమ్.
మాకేమి ఇచ్చారు అప్పుడు? మూడు లక్షలు మూడు లక్షలు ఇచ్చారు.
ఉమ్.
మాకేంటి సరిపోలే అవి.
ఉమ్.
ఇంట్లో ఇద్దరు నలుగురు ఆడపిల్లలు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళకి చేయనికైనా చాలలేదు.
ఉమ్.
కొంతమంది రోడ్డు మీదకి వచ్చేసారు.
ఉమ్.
ఏం లాభం లేదు మాకు ఎయిర్పోర్ట్లో పోయిన. ఆయన వేసిండు అన్ని నాలుగు టీన్లు వేసిండు, అందులో మిగతాదంతా అన్ని కంపెనీలకు దాని దీనికి ఇచ్చుకుంటారు.
ఉమ్. ఉమ్.
మమ్మల్ని మటుకు ఆగం చేసారు.
ఏ
మొత్తం కంపెనీలో
మీకు ఇది ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మీకు ఇయ్యలేదు.
ఇయ్యలే, ఉద్యోగాలు ఇయ్యలే, ఏవి ఇయ్యలే.
ఇక వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకుంటుర్రేమో.
ఇప్పుడు మా పిల్లలు ఏం చేస్తారు, బ్యాగులు మోస్తారు, ఎనిమిది వేలు పది వేలు పదకొండు వేలు ఇస్తారు అంతే. మా పొలాలన్నీ గుంజుకొని.
ఉమ్.
ఆ.
నేను ఒక దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాలున్న వ్యవసాయం చేస్తున్నా.
ఉమ్. ఉమ్.
నాకు పద్నాలుగు ఎకరాల భూమి ఉంది.
ఉమ్.
మా నాయనుండు, మా అమ్మ ఉండు, నాకు ఇరవై దూడలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అయితే మేము ఇది వచ్చేది మాకు కళ్ళలో కూడా అనుకోలేదు, ఏది ఎయిర్పోర్ట్ వస్తుందని మా కళ్ళలో కూడా అనుకోలేదు.
ఉమ్.
అయితే మాకేం చెప్పిండు మా సర్పంచ్, మాజీ సర్పంచ్ ఆయన శంకర్ గౌడ్ అనే ఉండే గౌసు.
ఉమ్. ఉమ్.
అయితే ఆయన ఏం చెప్పిండు, జొన్న చేనులు ఎర్రగా అయినాయి, జొన్న చేనులు కొయ్యనీకి అయినాయి, అయ్యనీకైతే మీకు పట్టాలు చేసిస్తారా, ఇది భూములు ఎవరు భూములు చూపించి కిలాసాలను నెంబడిచ్చి మీరు చెట్లు కొట్టుకుంటా ఎంబడి ఉండుర్రి, వాళ్ళకి సహ సహకరించుర్రి, మీ భూములు ఎవరు భూములు మీరు కొలతలు ఏరి మీరు చూపిస్తేనే అద్దులు తెలుస్తుంది కదా, లేకుంటే తెలియదు కదా, ఆ, అది చూపి ఏరి మీ అని చెప్పిండు.
ఉమ్. ఉమ్. అవు. తెలియదు. ఉమ్. ఉమ్.
చెప్తే మాకు పట్టాలు చేస్తుండు కదా అని చెప్పి మళ్ళీ ఎకరాకు నాలుగు వందలు రా రాసిండు.
ఉమ్.
ఎకరాకు నాలుగు వందలు ఇవ్వాలి వీళ్ళకి పొద్దుముఖంగా పోయేటప్పుడు అని.
ఉమ్.
అయితే ఆ రాపిచ్చి ఆ కొలిపించినాం కొలిపించినాము కొలిపించినాక అది ఒక ఆరు నెలలు అయ్యింది. మేము జొ- జొన్న చేనులు కోసుకున్నాము, అయిపోయింది. అయిపోయినాక ఆ రికార్డ్ అంతా తీసుకురుగా మా తనకెళ్ళి ఆ రికార్డ్ మొత్తం తీసుకొని ఆ రికార్డ్ని ఏం చేసిర్రు, ఎయిర్పోర్ట్ వస్తుందని చెప్పేసిర్రు మా.
ఉమ్. అయిపోయి.
ఆ, ఎయిర్పోర్ట్ వస్తుందంటే మా భూమిలోకి ఎయిర్పోర్ట్ ఎట్లా వస్తుందని నేను అంటున్నా.
ఉమ్.
నేను మా ఆయనతోనే సర్పంచ్తోనే మాట్లాడుతున్నా, మన భూములకు ఎయిర్పోర్ట్ వస్తుందిరా అని చెప్పి నాకు పిలిచి చెప్తున్నాడు.
ఉమ్.
చెప్తే నేను ఎయిర్పోర్ట్లకు మన భూములకు ఎయిర్పోర్ట్ ఎట్లా వస్తుంది, ఇక్కడ ఎట్లా పడుతుంది ఎయిర్పోర్ట్ అంటే అది ఎట్లా పడుతుందో నాకు తెలియదు రా.
ఉమ్.
చంద్రబాబు గుర్తు, ఆ దేవేందర్ గౌడ్ హోమ్ మినిస్టర్ ఉండు, ఆయనేమో సీఎం ఉండు చంద్రబాబు.
ఉమ్.
అయితే ఇక వాళ్ళు అయితే మరి ఎట్లా అంటావు ఇప్పుడు, మరి నువ్వు సర్పంచ్వి, నువ్వు సర్పంచ్ మరి ఏం సాయం చేయవా నువ్వు అని నేను అడిగిన.
ఉమ్. ఉమ్.
అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఏమోరా మరి దేవేందర్ గౌడ్ దగ్గర తీసుకుపోతా, మరి తీసుకుపోతే ఆయన ఏం చెప్తే నేను అది చేస్తా అని అన్నాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఓనాడు పోతే వారం రోజులు టైం చెప్పిండు, మళ్ళీ ఒకసారి పోతే నెల రోజులు టైం చెప్పిండు, మళ్ళా మళ్ళా ఓనాడు పోయినాం, పోతే ఆ నెల అయినాక పోతే ఎనిమిది సోమవారం దినము పలానా దినం రాన్రి అని అని అన్నాడు.
ఉమ్.
అంటే పోయినాం, పోయి రెండు గాళ్ళ మీద పడ్డా, రెండు గాళ్ళ మీద వర్రా నువ్వు, ఏదన్నా సాయం అవుతుంది మనకు అని అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే పో పోయి పోతూనే ఉన్నా ఇట్లా లివడ్డాడు, రెండు గాళ్ళ మీద పడ్డా.
ఉమ్.
రెండు గాళ్ళ మీద పడంగానే ఆయన ఏమన్నాడు అంటే, నేను చెప్పిన దానికి మీరు కట్టుబడి ఉంటారా రా అని అడిగాడు.
ఉమ్.
అంటే ఏందో సార్ చెప్పు, కట్టుబడి ఉంటాము అంటే మీకు ఏ జీవో లేదు, మీకు రూపాయి ఇచ్చేది లేదు, ఇండ్లు అయితే నా ఇంట్లోకెళ్ళి కట్టిస్తా, నేను అది ఏమవుతుందో ఏం చేస్తుందో, ఆ, నేను నా- ఎవరినన్నా ఏమైనా చేస్తే ఏదన్నా నేను చేసి నేను కట్టిస్తా.
ఉమ్. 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 ఉమ్.
అయితే శ్రీశైలం రోడ్డు మీద మీకు చెక్కుకొక్క ఇల్లు ఇప్పిస్తా, శ్రీశైలం రోడ్డు మీద చెక్కుకో ఇల్లు ఇప్పిస్తా, మీకు అరవై ఐదు వేలు డిమాండ్ చేస్తా అంటే ఒప్పుకుంటారా మరి అంటే మరి అందరం రాలే కదా సారు.
ఉమ్.
అన్న సారు ఇక్కడ మేము ఒక దాదాపు యాభై మంది వచ్చినాం, యాభై మంది దాకా వచ్చినాం. ఇప్పుడు మరి అందరూ ఒప్పుకోవాలి కదా సార్ అంటే అందరూ వచ్చి మేము ఊళ్ళో వచ్చి మరి ఇట్లా అంటుండు అని చెప్పినాం. వీళ్ళు అందరూ అంటారు ఒప్పుకోవద్దు, అంతకు ఒప్పుకోవద్దు అని అంటారు. ఇక అంతకు రూపాయి నాతోని ఏది కాదు అంటుండు ఆయన.
ఆయన
ఆయన అయితే గుప్తా సుఖేందర్ రెడ్డి ఎంపీ ఉండి ఆయన ఇంటికి పోయినాం. ఆయన ఇంటికి ఆయన నేను ఇంకో యాభై మంది పెద్ద మనుషులను పెద్ద పెద్ద వాళ్ళని తోలుకొని పోయాము. ఎవరిని అంటే మా ఊరోళ్ళని, మా అమ్మ నాయనలని వాళ్ళని ఉండే మా అమ్మ నాయనలు చచ్చిపోలే, అయితే వాళ్ళని తోలుకొని పోయినాం. అక్కడ తోలుకపోతే అందరికీ ఆడ ఆయన్నే ఖర్చు పెట్టిండు, ఇంత నాస చేపించిండు. ఆ సుఖేందర్ రెడ్డి బయటికి వెళ్ళి చూసిండు, ఇట్లా ఈ మైదానం ఎంత ఉందో అంత ఉందో ఇంత తెలుపు నిలబడ్డం ఇక. అంటే సరే మీరు చక్కగా దేవేందర్ ఇంటికాడ కదురు నేను వస్తున్నా అన్నాడు. ఇక దేవేందర్ ఇంటికి పోయినాం. దేవేందర్ ఇంటికి పోతే దేవేందర్ మేము పోయినా పోతూనే ఉన్నాం, పది నిమిషాలల్లో ఆయన వచ్చేసిండు. వచ్చేసి ఆయన ఫోన్ రోజు ఫోన్ చేసిండు, బయటనే ఉండి ఇంట్లోకి ఫోన్ చేయగానే ఉరుకొచ్చిండు. ఉరుకొస్తాకల్లా మేము మొత్తం నిలవడంగా ఏమైంది ఏమైంది అంటుండు. వీళ్ళ పరిస్థితి ఏంది అడుగు, వీళ్ళది ఏంది, వీళ్ళు ఎవరు అని ఆయన అన్నాడు. అంటే అరే చెప్తే మీకు ఆయనని మీకు రాదు, మీకు జీవ లేదు అని అంటే, జీవ మేము మేము పుట్టాం కానీ మాకు జీవ ఎట్లా పుట్టలే, మేము మన మాకు తాతల నుంచి అది పో ఎట్లా చేసారో దున్నుకో దున్నిర్రు, దున్ని మేము అది బావులు దొగినాము, కరెంటు తెచ్చుకున్నాము, కొట్లాడి అన్నీ చేసుకున్నాము. ఇప్పుడు మేము మా పిల్లల జిల్లాలు మా అమ్మ బతుకుతున్నాము మంచిగా. బతుకుతుంటే నువ్వు బతుకు మీద మా కన్న తల్లిని గుంజుకొని మా కన్న తల్లిని గుంజుకొని మమ్మల్ని పిల్లల్ని నిలగొడితే మేము ఎక్కడ పోయి బతకాలి మరి అని నేను అడిగిన. అడిగితే కన్నతల్లి మీ ఆ భూమి కన్నతల్లి అవుతుందా మీకు అంటే, మరి కన్నతల్లిగా ఆమె పంట ఆమె మీద పంట వేస్తేనే పండితే మేము తినేది. మా చిన్న చిన్న పిల్లల ఉసురు ముడుతుంది. ఆ దేవేందర్ గౌడ్ కానీ నేను అన్న మీకు ఎవరికైనా కానీ మమ్మల్ని ఈ భూమి మీదకి వెళ్ళగొడితే మా ఉసురు అయితే ముడుతుంది, చిన్న చిన్న పిల్లల ఉసురు ముడుతుంది అంటే, లేదా నాకైతే గింతనే అవుతుంది, మీకు సిరిసిల్ల రోడ్డు మీద చెక్కుకొక్క ఇల్లు ఇప్పిస్తా, అరవై ఐదు వేలు ఇప్పిస్తాను. ఇక అరవై వేలు పోయి అరవై ఐదు వేలు ఇప్పిస్తాను అంటే సరే అయ్యా నమస్తే చేసి ఇక వచ్చేసినాం మేడం.
ఇప్పుడు ఏం చెప్తుర్రు?
మాకు భూములు కావాలి మేడము, భూమి కావాలి.
ఇప్పుడు మాకేం లేదు మేడం, ఇస్తాడా ఇప్పుడు ఆ పక్కల పక్కల గుంజుకుంటుండు కదా, ఆ పక్కల పక్కల ఏం రేట్ ఇస్తుండు ఆ రేట్ అన్ని ఇవ్వను, లేకుంటే మాకు ఆ కుటుంబానికి ఒక ఐదు వందల గజాల దాకా భూమి ఇవ్వను.